తర్వాత మీకు అందరికీ మోక్షం వస్తుంది, మీకు అందరికీ ఆత్మజ్ఞానం వస్తుంది, మీకు అందరికీ ఆత్మ వైభవం మీకు అందరికీ వస్తుంది. కానీ ఒకటి, మీ తెలివితేటలను పాడు చేసుకోవద్దు. అది మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే మీ తెలివితేటలను పాడు చేసుకోవద్దు. మీ ప్రతి మనిషికి ఎంతో కొంత తెలివి ఉంటుంది. ఆ తెలివితేటలు మనం ఏం చేస్తున్నామంటే అనవసరమైన విషయాల గురించి ఆలోచించి ఆ తెలివిని పాడు చేసుకుంటున్నాం. ఆ టాలెంట్ ఆ టాలెంట్ని మనం ఏం చేయాలంటే ఆ సద్వస్తువు, ఆ మరణం లేని వస్తువుని, ఆ సద్వస్తువుని అది అనుభవేకి వేద్యం చేసుకోవడం కోసం దాన్ని మనకు తెలివితేటలు, మనకున్న టాలెంట్ని దానికి ఉపయోగించుకోవాలి. కానీ టాలెంట్ని వేస్ట్ చేసుకుంటున్నాం అంతే. మన జీవితంలో మన జీవితంలో అభివృద్ధిలోకి రాకపోవడం, ఆధ్యాత్మికంగా అభివృద్ధిలోకి రాకపోవడానికి కారణం రెండే కారణాలు. ఒకటి వైరాగ్యం లేకపోవటం, రెండు భగవంతుడు ఎంతో కొంత మనకు తెలివితేటలు ఇచ్చాడు. ఆయన ఇచ్చినయే ఆయన ఇచ్చాడు, ఆయన ఆయన ఇవ్వాలి. ఆయన లేకపోతే ఆయన ఇవ్వకపోతే మనం ఏం చేయలేము. ఆయన ఇచ్చిన ఆ టాలెంట్, ఆయన ఆ టాలెంట్ని మనం జాగ్రత్తగా ఉపయోగించుకుంటే రాబోయే జన్మలో ఇంకా టాలెంట్ ఇస్తాడు. ఆ టాలెంట్ మనం వేస్ట్ చేసుకుంటున్నాం. కొంతమంది మనీ ఎలా వేస్ట్ చేసుకుంటారు, ఎనర్జీని ఎలా వేస్ట్ చేసుకుంటారు, టాలెంట్ని కూడా అలా వేస్ట్ చేసుకుంటారు. టాలెంట్ని వేస్ట్ చేసుకుంటారు. టాలెంట్ని ఆ జ్ఞాన సముపార్జనకి మ్యాక్సిమం దాని టాలెంట్ని ఉపయోగించుకోవాలి, దాన్ని వేస్ట్ చేసుకోకూడదు. టాలెంట్ని టాలెంట్ని వేస్ట్ చేసుకోకూడదు, ఎనర్జీని వేస్ట్ చేసుకోకూడదు. అది సాధకులు అందరూ గుర్తించుకోవాల్సిన విషయం.